నేను ఒకే విషయం చెప్పి నేను ముగిస్తాను. నన్ను పార్లమెంట్ సభ్యుడిగా కరీంనగర్ ప్రజలు ఎన్నుకునేటట్టు మీరందరూ ప్రయత్నం చేయండి మిత్రులారా. నేను చెప్తాను, నాకు ప్రవీణ్ గారు లాంటి ఒక మంచి స్కిల్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఉన్న వాళ్ళము మేము పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల్ని గొప్ప పౌరులుగా తీర్చిదిద్దేంత వరకు మేము విశ్రమించమని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
చెప్పులు కుట్టిన చేతులు చరిత్ర తిరగ రాయగలగాలి మిత్రులారా, అవునా కదా? ఎర్ర బస్సు ఎక్కలేని మన మరిమడ్ల తండా బిడ్డలు, వట్టిమల్ల తండా బిడ్డలు, కోనరావుపేట తండా బిడ్డలు, దూమాల, సుద్దాల, సనుగుల, గర్జనపల్లి, వీర్నపల్లి, అదేవిధంగా కోనాపూరు, తిరుమలాపూరు, ఇప్పయపల్లి, రుద్రంగి, చందుర్తి, అదేవిధంగా చొప్పదండులుండే ఎదురుగడ్డపల్లి, ఆర్నకొండ, అదేవిధంగా తేలుకుంట, అదేవిధంగా ఈ వెలిశాల, ఇలాంటి గ్రామాల పిల్లలు, పచ్చినూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా మానకొండూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా ఇంకెంతో దూరంగా ఉండే పేద బిడ్డలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాల నుండి రేపు ఎయిర్ బస్సులో ఎక్కే విధంగా మన పిల్లలు తిరగాల, విమానాల్లో పోవాలి, విదేశాల్లో చదువుకోవాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ లాంటి వాళ్ళు చట్టసభల్లో కూర్చోవాలి. నేను ఇంతకుముందు వారు బయో బయోడేటా చదువుతున్నా మిత్రులారా, నేనేదో మోటివేషనల్ స్పీకర్ కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను మనసు నుంచి మాట్లాడుతున్నా మిత్రులారా. నేను ఆ రోజు ఇదే మాట్లాడినా, ఈ రోజు కూడా ఇదే మాట్లాడతా, చివరి శ్వాస వరకు కూడా ఇదే సామాజిక న్యాయం గురించే మాట్లాడతా. నేను వారి గురించి ఎక్కడ విన్నా అంటే, నాకు జన్ను జకర్యా అని నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో వరంగల్ ఓఎస్డిగా పనిచేస్తున్నా. వరంగల్ ఓఎస్డిగా పనిచేస్తుంటే ఒక విచిత్రమైన పరిస్థితుల్లో జన్ను జయరాజు, జన్ను జకర్యా అని ఒక ట్రేడ్ యూనియన్ లీడర్లు కలిసిండ్రు. వాళ్ళు ఏ పరిస్థితుల్లో కలిసిండ్రు అది ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఒకరోజు నా దగ్గరికి వచ్చిండ్రు. నా దగ్గరికి నేను హైదరాబాద్లో ఉంటే నా ఆఫీస్కి వచ్చి, సారీ వాళ్ళు నేను సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్ అన్నాడు. అది ఎట్లా పాసిబుల్ అన్నాను. సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్ అంటే ఆయన నువ్వు ఎట్లయినా అంటే, సార్ నాకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు నాకు సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్గా ఇచ్చిండ్రు సార్ అని చెప్పిండ్రు. నేను అనుకున్నారు ఎక్కడ జన్ను జకర్, నాకు తెలుసు జన్ను జకర్యా, జన్ను జయరాజు గురించి. ఆ జన్ను జకర్యా, జన్ను జయరాజు కాశీబుగ్గ, దేశాయిపేట, వరంగల్లో సీకేఎం కాలేజీ ప్రాంతంలో నిరంతరం అణిచివేతకు గురైన పేద కుటుంబాల నుంచి ఒక గొప్ప వ్యక్తులను తీసుకొని వాళ్ళందరికీ జాతీయ స్థాయి హోదా ఉన్న ఒక పోస్ట్ ఇచ్చిన ఒక గొప్ప దార్శనికుడు, సామాజిక న్యాయాన్ని నమ్మే వ్యక్తి ఇక్కడ మరి మన ముందర ఒక ఎంపీగా కావాలని మనం అడుక్కుంటున్నాడు. మిత్రులారా, నేను గంగుల కమలాకర్ గారు, ఆనాడు ఈటల రాజేందర్ గారు కూడా మినిస్టర్గా ఉన్నారు, బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఇక్కడనే కలెక్టరేట్ కాంప్లెక్స్ ఎదురుగా అంబేద్కర్ స్టడీ సర్కిల్, బండారు శ్రీనివాస దానికి డైరెక్టర్గా ఉండే అంబేద్కర్ స్టడీ సర్కిల్ దగ్గరకు పోయి దాన్ని ఎంత గొప్పగా వారు తయారు చేసినంటే అక్కడి నుంచే ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు తయారయ్యే అవకాశం ఉన్నది. ఆల్రెడీ చాలామంది కూడా ఎస్ఐలు, సిఐలు అయినారు. ఒక్కసారి ఆలోచించండి, మరి ఇలాంటి వ్యక్తులు కావాలన్నా యువతకు గుట్క నేర్పించి నైంటీ ఎంఎల్ బాటిల్ ఇప్పించి మోటార్ సైకిల్ ఇప్పించి వాడిని దండురండి వీడిని దండురండి అనే వ్యక్తులు పార్లమెంటుకు పోవాలన్నా ఈరోజు ఆలోచించాల్సింది ఆలోచించాల్సింది vemulawada ప్రజలు, సిరిసిల్ల ప్రజలు, కరీంనగర్ ప్రజలు, చొప్పదండి ప్రజలు, మానకొండూరు ప్రజలు, శంకరపట్నం ప్రజలు, కొండ పల్కల ప్రజలు, గట్టు దుద్దెనపల్లి ప్రజలు, శివరాంపల్లి ప్రజలు, సైదాపూర్ ప్రజలు, గాంధీనగర్ ప్రజలు, అక్కన్నపల్లి ప్రజలు, మీరు ఆలోచించాలి. కొత్తకొండ ప్రజలు, మల్లారం ప్రజలు, మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎవరిని పంపించాలి? బండి సంజయ్ గారు చెప్తున్నట్టు వీళ్ళని పంపిద్దామా, లేకపోతే ఇదే బిడ్డలను తీసుకొని వీళ్ళను చొప్పదండిలో రుక్మాపూర్లో ఉండే సైనిక్ స్కూల్లో నుంచి పదమూడు వందల కోట్ల రూపాయల విలువైన యుద్ధ విమానాలను నడిపించే పైలట్లను తయారు చేసే స్కూళ్ళను పెట్టడానికి కలలు కంటున్న వినోద్ కుమార్ లాంటి వాళ్ళను పంపించాలనా? గంగుల కమలాకర్ గారు ఒక గొప్ప దార్శనికుడు. నేను ఎస్పీగా ఉన్నప్పుడు కార్పొరేటర్గా ఉండే, ఈరోజు మరి ఆయన నేను అధికారిగా ఉన్నప్పుడు అదే ప్రభుత్వంలో ఆయన ఒక మినిస్టర్ స్థాయికి అయిండు. పొన్నం ప్రభాకర్ గారు కూడా అదే విధంగా మినిస్టర్ స్థాయికి వచ్చిన వీళ్ళిద్దరు కూడా యూత్ లీడర్స్. అప్పుడు వాళ్ళ పార్టీలు ఏవైనా కూడా రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. కానీ వీళ్ళందరికీ నాయకులుగా తర్ఫీదునిచ్చే వ్యవస్థ చేసే వ్యవస్థను తయారు చేసే ఒక ఎంపీ కావాలన్నా, లేకపోతే పోలీస్ స్టేషన్లలో రౌడీ షీటర్లు ఇక్కడ ఉన్నారని చెప్పి ఒక లిస్టులో మన బిడ్డలు రౌడీ షీటర్లుగా ఉండే వ్యవస్థ కావాలన్నా మీరు ఆలోచించాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళకైతే ఇంతవరకు అభ్యర్థి దొరుకుతలేడు. నాకేదో కాంగ్రెస్ ఉన్నదా లేకపోతే తుక్కుగూడలో తుక్కుగూడలో రోజు తుక్కు తుక్కు లాగే జన జాతర అని దానికి పేరు పెట్టింది అనుకున్న జనాలు మిమ్మల్ని పాతర పెడతారు రాబాయ్ అనుకున్నా నేను. దాని పేరు జన జాతర అని పెట్టిర్రు. ఊ అంటే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటాడు. రేవంత్ రెడ్డి గారు మీది ప్రజాపాలన కాదండి, మీది ప్రతీకార పాలన.
ప్రజాపాలన కాదు, మీది బరాబర్ ప్రతీకార పాలన. ఏమన్నారయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు నిన్న తుక్కుగూడలో? బిడ్డ నేను జానా నేను జానారెడ్డిని కాదు, నీ పేగులు తీసి మెడకేసుకుంటా. ఇవే నా మాటలు వచ్చేటివి? ఇవేనా ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు? నువ్వేం చేస్తావు, నిన్ను జైలుకు పంపిస్తే అక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టుకో. అరే జైలు మాట ఎందుకు వచ్చిందండి ఇక్కడ? అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అరే మీరు చూడండి అబ్బా, మూడవ శతాబ్దం క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దం ఈ తెలంగాణని ఏలిన కాక శాతవాహనుల దగ్గర నుంచి శాతవాహనుల దగ్గర నుంచి ఏడవ శతాబ్దంలో మనల్ని ఏలిన తూర్పు చాళుక్యుల నుంచి కానీ, అక్కడి నుండి పదకొండవ శతాబ్దం పన్నెండవ శతాబ్దంలో మనం ఏలిన కాకతీయుల నాటి వరకు కానీ, దాని తర్వాత మసూరు నాయకుల నుంచి కానీ, పద్మనాయకుల నుండి కానీ, దాని తర్వాత రాష్ట్రకూటులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, దాని తర్వాత మన ప్రాంతానికి వచ్చిన బహమనీ సుల్తాన్ నుండి కానీ, మొఘలు వంశస్థుల నుండి కానీ, కుతుబ్ షాహీల నుండి కానీ, ఆసఫ్ జాహీల వరకు, నిజాం పాలన వరకు వాళ్ళు ఎవరైనా కరువులు వస్తే నీళ్లు రాకపోతే శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా? గత ప్రభుత్వాలను నిందించిండ్రా? మీరు ఎప్పుడైనా వాళ్ళ శాసనాలను చూసిండ్రా? కోటి లింగాల కానీ, ఎలగందుల గుట్టల మీద కానీ, రామగిరి కిల్లా మీద కానీ ఎక్కడైనా మీరు ఈ శాసనాలు పలాని ప్రభుత్వం ఇట్లా చేసింది, ఇదే మా శ్వేతపత్రం అని రాసిండ్రా వాళ్ళు ఎప్పుడైనా? అశోకుని దగ్గర నుండి ఆసఫ్ జాహీల వరకు, గోల్కొండ సుల్తాన్ పన్నెండు శతంలో మన ఏలిన కాకతీయుల నాటి వరకు కానీ, దాని తర్వాత మసూరు నాయకుల నుంచి కానీ, పద్మనాయకుల నుండి కానీ, దాని తర్వాత రాష్ట్రకూటులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, దాని తర్వాత మన ప్రాంతానికి వచ్చిన బహమనీ సుల్తాన్ నుండి కానీ, మొఘలు వంశస్థుల నుండి కానీ, కుతుబ్ షాహీల నుండి కానీ, ఆసఫ్ జాహీల వరకు, నిజాం పాలన వరకు వాళ్ళు ఎవరైనా కరువులు వస్తే నీళ్లు రాకపోతే శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా? గత ప్రభుత్వాలను నిందించిండ్రా? మీరు ఎప్పుడైనా వాళ్ళ శాసనాలను చూసిండ్రా? కోటి లింగాల కానీ, ఎలగందుల గుట్టల మీద కానీ, రామగిరి కిల్లా మీద కానీ ఎక్కడైనా మీరు ఈ శాసనాలు పలాని ప్రభుత్వం ఇట్లా చేసింది, ఇదే మా శ్వేతపత్రం అని రాసిండ్రా వాళ్ళు ఎప్పుడైనా? అశోకుని దగ్గర నుండి ఆసఫ్ జాహీల వరకు, గోల్కొండ సుల్తాన్ల వరకు, పండుగల సాయన్న వరకు, సర్దార్ సర్వాయి పాపన్న కోటల వరకు ఎవరు కూడా గత ప్రభుత్వాలను నిందిస్తూ రోజు దాంట్లోనే కాలం గడిపి సమయాన్ని వృధా చేస్తున్న పాలకుల గురించి ఎక్కడ కూడా రాయబడలేదు మిత్రులారా. వాళ్ళు చేతినంత కాడ గట్టిన కరువులు ఎప్పుడో వస్తాయి, నీళ్లు ఉన్న నీళ్ళనే జాగ్రత్తగా వాడుకున్నారు. ఉన్న నీళ్ళనే ఐదు వందల మీటర్లను అంటున్నారు వారు. ఐదు వందల మీటర్లను మరి ఎత్తే ఒక దార్శనికత పాలకుడు మరి అలా కేసీఆర్ గారు ఉన్నారు. మరి దాని మీద శ్వేతపత్రం తీస్తావా? ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, మౌలిక సదుపాయాలను వాడుకొని ప్రజలకు ఇంకా అంతకన్నా గొప్ప పాలనని అందించాలని కలలుగానే వ్యక్తి ఉండాలి. అంతే తప్ప రోజు శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు ఆనాడు కాకతీయులు చేయలేదు, ఆనాడు కుతుబ్ షాహీలు చేయలేదు, ఆనాడు శాతవాహనులు చేయలేదు. మరి మీరేంది కొత్తగా గొప్ప పాలన అని? ప్రజాపాలన ప్రజాపాలన కాదు, ప్రజాపీడన ఇది. బరాబర్ ఇది ప్రజాపీడన. లేకపోతే ఆరు గ్యారంటీలు ఎక్కడొచ్చినాయి? ఎక్కడున్నాయి ఆరు గ్యారంటీలు? గ్యారంటీలు కాదు, ఇది గారడీల పాలన. గ్యారంటీల పాలన కాదు, తెలంగాణలో గారడీల పాలన. అందుకొరకే మీ అందరికీ చేతులు జోడించి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా మిత్రులారా, దయచేసి దయచేసి అబద్ధాలను నమ్మకండి, నిజాలను ప్రజల దగ్గరికి మోసుకొని పోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, వినోద్ కుమార్ గారిని ఏదో ఎంపీ చేయాలనో కాదు, మన జీవితాలను మార్చుకోవడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, మన మహనీయులు మన కోసం చేసిన త్యాగాన్ని వృధా కాకుండా నీరు గార్చకుండా దాన్ని కాపాడుకోవడం కోసం, పుట్టబోయే మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డలకు గొప్ప సైనిక్ స్కూల్స్ రావడం కోసం, మన కరీంనగర్ జిల్లాకు మరొక్కసారి సస్యశ్యామలం కావడం కోసం, ఇది ఒక గొప్ప స్మార్ట్ సిటీ కాదు, ప్రపంచమే మెచ్చే విధంగా కొత్త కరీంనగర్ను నిర్మించుకోవడం కోసం, రైల్వే లైన్ను పూర్తి చేసుకోవడం కోసం, జాతీయ రహదారులను మళ్ళీ నిర్మించుకోవడం కోసం, అదేవిధంగా మన బిడ్డలకు చక్కటి చదువు ఇవ్వడం కోసం, మన బిడ్డలు అంతర్జాతీయ విపణిలో మన బిడ్డలు కూడా చాలా గొప్పగా కోట్లాది రూపాయలు సంపాదించడం కోసం, మన బిడ్డలు కూలీ కూలీ తల్లుల బిడ్డలు రేపు కంప్యూటర్ సైంటిస్టులు అయ్యే విధంగా తయారు చేసుకోవడం కోసం ఈరోజు ప్రతిరోజు కూడా ఉదయం రెండు గంటలు, రాత్రి రెండు గంటలు, ఎన్ని కష్టాలున్నా, మనసు మమత లాంటి సీరియళ్ళు ఎన్ని వచ్చినా, లేకపోతే ఎన్ని ఎన్ని క్రికెట్ మ్యాచ్లున్నా, ఐపీఎల్ మ్యాచ్లున్నా అవన్నీ పక్కకు పెట్టి ఈ నలభై రోజులు తప్పకుండా ఇంటింటికి పోయి ఏ గుర్తుకు ఓటేయమని చెప్పాలి? రెండు చేతులెత్తి చెప్పండి. ఈ విషయంలో కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఏ గుర్తుకు ఓటేయమని చెప్పాలి? కారు గుర్తుకు ఓటేయమని చెప్పాలి మిత్రులారా. కారు గుర్తుకు ఓటేసి అన్ని పార్టీల వాళ్ళు కూడా, మళ్ళీ చెప్తున్నా, మీకు బీజేపీ దోస్తులుంటే వాళ్ళని కూడా అడగండి, కాంగ్రెస్ దోస్తులుంటే వాళ్ళని కూడా అడగండి, అందరినీ కలిసి ఒక్కసారి ఏకగ్రీవంగా వినోద్ కుమార్ గారిని పార్లమెంటుకు పంపిద్దాం, మన రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. తెలంగాణ గంగా జమున తహజీబ్ ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని కాపాడుకుందాం. మేరే ప్యారే ముసల్మాన్ భాइयों, मैं आप लोगों से यही मन से मैं गुजारिश कर रहा हूं, दस्तूर खतरे में है, संविधान खतरे में है, ये दस्तूर को हिफाजत करना आपका फर्ज होगा। इसीलिए मैं आप लोगों से यही गुजारिश कर रहा हूं, आने वाले दिनों में मई तेरह तारीख को आप कृपया आपका कीमती वाला वोट कार पे दबाइएगा। मैं यही बातों से आप लोगों से विदा लेते हुए मैं आपको एक बार फिर एक बार सलाम करते हुए మిత్రులారా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, జై భీమ్ తెలుపుతూ, జై సేవాలాల్ తెలుపుతూ, జై కొమరం భీమ్ తెలుపుతూ, జై ఫూలే తెలుపుతూ మీ అందరికీ కూడా మరొక్కసారి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కారు గుర్తుకు ఓటేసి అన్ని పార్టీల వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఏకగ్రీవంగా వారిని పంపించాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి ముగిస్తున్నాను మిత్రులారా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రపంచం ఈర్షపడే విధంగా, భారతదేశం గర్వపడే విధంగా భారతదేశ గడ్డ మీద ఒక ముగ్గురు మహానుభావులు పుట్టిరు. వారే బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే. మరి ఎందుకు వారు మహనీయులు అయినరు? ఎందుకు వారు మహనీయులు అయినరు? వారు తన కులం కోసం కష్టపడలే. వారు బాబాసాహెబ్ అంబేద్కర్కు మాల కులానికే పనిచేయలే, బాబు జగ్జీవన్ రామ్ గారు మాదిగ కులంకు పనిచేయలే. ఈరోజు జ్యోతిరావు పూలే బీసీ బిడ్డల కోసం కాలే, అందుకే వారు కులానికి పరిమితం కాలే, ఈ దేశ సంపదగా మారిపోయారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఈ ముగ్గురు ఈ దేశ ఆస్తి, వాళ్ళు కులానికి పరిమితం చేయలే. వాళ్ళు ఈ భారతదేశ ప్రజలు, వారు ఈ దేశానికి సంపదగా మనం ట్రీట్ చేస్తున్నాం. అందుకే వారు కులాలు లేవు, మతాలు లేవు, అందుకే లోక కళ్యాణంగా కోరుకున్నారు. అందుకే మహానుభావులు పుట్టిరు. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఈరోజు మాదిగ కులానికో బడుగు బలహీనంగా కాదు, ఈ జాతి కోసం పనిచేస్తాడు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుండు. అందుకే ఈ ప్రభుత్వం వారికి సెక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ దేనికోసము, మేమందరం కూడా గారు civil supply B C welfare department ఉన్నప్పుడు మా దగ్గర గురుకులాలు ఉండే. ఆ గురుకులాలకు, ఎస్సీ గురుకులాలకు, ఎస్టీ గురుకులాలకు, మైనార్టీ గురుకులాలకు, అన్ని గురుకులాలకు కూడా ఒక గొప్ప సెక్రటరీగా ఉన్నారు కాబట్టి, ఆ రోజు ఆ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఈరోజు నా బడుగు బలహీన వర్గ బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ మారుతున్నారంటే దానికి కారకులు వీరు కాదా అంటున్నాను. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాదిగ బిడ్డనో మాల బిడ్డనో బడుగు కాదు, ఈరోజు మన జాతి బిడ్డలకు గర్వపడే విధంగా ఉన్న మా యొక్క బడుగు బలహీన వర్గాల బిడ్డ అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటున్నాను. అందుకే ఈరోజు వారిద్దరు వచ్చిర్రు, ఇద్దరి భావాలు ఒకటే. టీఆర్ఎస్ కలిసినా కూడా ఇద్దరు భావాలు కూడా ప్రజల సమాజాన్ని, ప్రజల బడుగు బలహీన వర్గాల చేర్చుకోరే నాయకులుగా ఉన్నారు. అందుకే ఈరోజు వీరి గెలుపు కోసం వారు వచ్చిండ్రు, వారి గెలుపు కోసం వీరు కూడా పోవాల్సిన బాధ్యత ఉన్నది రేపు పొద్దున. ఎందుకంటే భావాలన్నీ ఒకటే. మరి ఎందుకు వినోద్ కుమార్ గారు గెలవాలి, ఎందుకు గెలిపించాలి మనం అంటే ఒకటే క్వశ్చన్ మార్క్. ఆర్ఎస్ఎన్ ప్రవీణ్ కుమార్ గారు గెలపడం ఎంత తథ్యమో, ఎంత అవసరమో, వినోద్ కుమార్ గారు గెలవడంగా అంత అవసరం ఈ రాష్ట్రానికి. ఎందుకు అవసరం?
ఈరోజు కరీంనగర్ నగరము ప్రవీణ్ కుమార్ సారు చూసిన కరీంనగర్ నగరం వేరు, ఇప్పుడు నగరం వేరు. నలభై యాభై సంవత్సరాలు మార్పు రాని కరీంనగరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో గొప్పగా మారిందంటే దానికి కారకులు వినోద్ కుమార్ గారు. చెప్పకనే చెప్తాము డైరెక్ట్ డైరెక్ట్. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలలో ఎక్కడ వేసిన గొంగళగా ఉన్న కరీంనగర్ నగరము తెలంగాణ రాష్ట్రం రాగానే నలభై యాభై సంవత్సరాల స్పీడ్తో డెవలప్ అయిందంటే దానికి కారకులు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న చొరవ వలన కరీంనగర్కు స్మార్ట్ సిటీ రావాలి అని పోరాట పోరాటం చేసినాం. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వము రెండే రెండు తెలంగాణకు స్మార్ట్ సిటీ జిల్లాలకు జిల్లాలకు ఇవ్వడం జరిగింది. ఒకటి వరంగల్, ఒకటి హైదరాబాద్. కానీ ఆ రోజు కేసీఆర్ గారు హైదరాబాద్ని ఎట్లా డెవలప్ చేస్తా, కానీ కరీంనగర్ కావాలి అని నన్ను వినోద్ కుమార్ గారు పిలిచి మీరు ఏం చేస్తారో చేయరు, కానీ కరీంనగర్కు స్మార్ట్ సిటీ రావాలని చెప్పినాం. అర్హత లేదు, మనకన్నా ముందు నిజామాబాద్ ఉన్నది, రామగుండం ఉన్నది, ఖమ్మం ఉన్నది. అర్హత సాధించాలంటే పది లక్షల జనాభా కావాలంటే ఆ రోజు కేసీఆర్ మమ్మల్ని పంపిస్తే ఆ రోజు పోరాటం చేసిండ్రు. వారు ఎంపీ, నేను ఎమ్మెల్యే. వారు పోరాటం చేసిర్రు, సాధించుకున్నాడు. కానీ పోరాటం చేస్తే మీరు బీజేపీ కాదు కదా, ప్రభుత్వం ఉన్నది బీజేపీ ప్రభుత్వం. మోదీ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి ఉన్నారు, వెంకయ్యనాయుడు మంత్రిగా ఉన్నారు. మరి ఇక్కడ నుంచి టీఆర్ఎస్ పార్టీ ఎంపీగా పోయి తన గళాన్ని పార్లమెంట్లో వినిపించేసి సాధ్యం కావాల్సింది అసాధ్యమైన దాన్ని సాధ్యం తీసుకొచ్చిండు. అంటే ఎందుకంటే ప్రశ్నించే గొంతుగా మారిపోయింది కాబట్టి ఆ రోజు స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం. బీజేపీ కాదు కదా ప్రభుత్వం, బీజేపీ ఉండొచ్చు కావచ్చు, కానీ న్యాయమైన పోరాటం కోసము ఒక గొంతుగా ప్రశ్నించిండు. తప్పక ఆ రోజు ప్రభుత్వం వంగి మెడలు వంచినామో ఏం చేసినామో మొత్తానికైతే స్మార్ట్ సిటీ తీసుకొచ్చిన ఘనత వినోద్ కుమార్ గారు తీసుకున్నది. ఎన్ని వేల కోట్లతోటి అద్భుతంగా మారిపోయింది. నలభై యాభై సంవత్సరాల దరిద్రం పోయింది, అద్భుతంగా మారిపోయింది. మరి ఈరోజు అప్పుడున్న వినోద్ కుమార్ గారు పార్లమెంటు సభ్యులు ఉన్నాడు కాబట్టే కదా ఇంత నిధులు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మీరు గొంతుకలు కాలేరు, ప్రశ్నించే గొంతుక కాలేరు. ఎక్కడైతే ప్రశ్నించక గొంతుక కాలేరో అభివృద్ధి కుంటుపడుతుంది. మరి ప్రశ్నించక గొంతుక కావాలంటే మళ్ళీ వినోద్ కుమార్ గారు రేపు పొద్దున పార్లమెంట్లో మాట్లాడితే ప్రశ్నించే గొంతుకైతే మన అభివృద్ధి అవుతుంది. నేను ఎమ్మెల్యే గెలిచాను, నాకు తోడుగా ఉండాలి. రైల్వే లైన్ కానీ నేషనల్ హైవేస్ కానీ ఇంకా నిధులు సక్రమంగా రావాలంటే నాకు తోడుగా ఉండాలంటే, ఈ నగరం ముందుకోవాలంటే, ఈ జిల్లా ముందుకోవాలంటే, అభివృద్ధిగా ముందు సాగాలంటే మళ్ళీ మీ అందరి ఆశీస్సులతోటి ఒక ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో వస్తే, పార్లమెంట్లో తన వాణి వినిపించి వాయిస్ వినిపిస్తే రేపు జిల్లా అగ్రగామం ఉండేందుకు మనందకు మన కోసం కాదు కదా, భావి తరం కోసం ఒకే ఒక్క ఓటు మనం వేసుకుంటే ఐదు సంవత్సరాలు వారి పరిపాలనకు నిదర్శనంగా భావిస్తాం. కాబట్టి అందుకే దయచేసి మనందరంగా ఈరోజు వినోద్ కుమార్ గారు గెలవడము వారికి అవసరం కాదు, వినోద్ కుమార్ గారు మనకు అవసరము, మన జిల్లాకు అవసరము. కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై భీమ్.